ఓం శ్రీ గురుభ్యో నమః. తథాస్తు దేవతలు అనేవాళ్ళు ఏంటి, వాళ్ళు ఉంటారా ఏంటంటే అని కొంతమందికి అసలు ఏ సమయంలో వాళ్ళు వస్తారు, ఏమవుతుంది, మనం ఏదైనా మాట్లాడితే ఆ సమయంలో వాళ్ళు తథాస్తు అంటారట కదా, నిజమేనా అని రకరకాల. అయితే మన పూర్వీకులం పెద్దవాళ్ళలో శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే తథాస్తు దేవతలు అనేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు తిరుగుతుంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళనే కొంతమంది మన పెద్దవాళ్ళు అశ్విని దేవతలను కూడా అంటుంటారండి. అంటే వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఆకాశంలో అలా వెడుతూ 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 వాడు మన దగ్గరికి వచ్చేటప్పటికి మనం వాడు ఎప్పుడు ప్రపంచంలో అలా తిరుగుతున్నాడు, మన దగ్గరికి ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. రెండోది, సామాన్యంగా వాళ్ళు సంధ్యా సమయాల్లో తిరుగుతుంటారటండి. అంటే సాయంత్రం సమయంలో సంధ్యా సమయం, సూర్యుడు అస్తమయం, చంద్రోదయం, చీకటి పడే సమయాల్లో వాళ్ళు అలా ఆకాశంలో విహారంగా తిరుగుతుంటారు. ఆ తిరిగేటప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారటంటే వాళ్ళు ఏం అనర్టండి, తథాస్తు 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 అంటుంటారట, అంటూ వెళ్ళిపోతుంటారు. కానీ అక్కడ గొప్పతనం ఏంటంటే ఇదేంటి, వాళ్ళు తథాస్తు అనేది జరుగుతుంది అండి. ఎప్పుడు తథాస్తు అంటారు, మనం ఏదను ఆ టైంకి మనం ఇక్కడ కింద ఏదనుకుంటే మన నెత్తి మీద నుంచి వాళ్ళు పైన ఎడుతున్నారు, ఆ వాళ్ళు ఎడుతున్నారని మనకు తెలియదు. వాళ్ళు తథాస్తు అనగానే అది మనకు జరుగుతుంది అని మనకు పెద్దవాళ్ళు చెప్తారండి. అందువల్ల మనం ఏం చేయాలన్నమాట, అటువంటి సమయాల్లో ముఖ్యంగా సంధ్యా సమయాల్లో ఉదయం పూట, అంటే ఉదయం సాయంకాలం కూడా సంధ్యా సమయాలే, అటువంటి సమయాల్లో మనం చెడ్డ మాటలు మాట్లాడుకోవటం కానీ, వేళాకోళాలు మాట్లాడడం, అరే దరిద్రంలో నువ్వు చచ్చిపోరా బాబు పేడ వదిలిపోతుంది అని వేళాకోళంగా అన్నా సరే, నువ్వు పోరా అన్నప్పుడు, చచ్చిపోరా అన్నప్పుడు ఆ పైన వాళ్ళు వెళుతూ తథాస్తు అన్నారు అనుకో, నీకు అనారోగ్యం వచ్చి ప్రాణం మీదకి వచ్చే పరిస్థితి వస్తుంది. అందుకని మీరు ఎప్పుడు కూడా సంధ్యాకాలంలో అటువంటి సమయాల్లో వేళాకోళానికైనా సరే చెడు మాటలు మాట్లాడద్దు. ఆ చెడు మాటలు మాట్లాడినట్లయితే మీకు ఏం జరుగుతుంది అన్నట్లయితే మీకు ఇబ్బంది కలుగుతుంది. ఈ తథాస్తు దేవతలేమో వాళ్ళు తథాస్తుని వెళ్ళిపోతారు. అప్పుడు ఆ టైంకి నేనెత్తి మీద ఉండి తథాస్తు అన్నారంటే నీకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ఏం చేయాలంటేనండి, సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నా బ్రూయాత్ సత్యమప్రియం అని మనం నిజం మాట్లాడాలి. తర్వాతనేమో ఇష్టమైన మాటలు మాట్లాడాలండి. చెడు మాటలు ఎప్పుడు మనం మాట్లాడకూడదని పెద్దవాళ్ళు చెప్తారు. స్వస్తి.